హాయి ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంతకుముందు మీకు ఇప్ప పువ్వుల గురించి చూపించాను, ఇప్ప చెట్టు చూపించాను. ఆ ఇప్ప పువ్వులే కాదు, ఇప్ప పిక్కలు కూడాను ఆ చెట్టు నుండి వస్తాయి. ఆ ఇప్ప పిక్కలు ఎలా ఉంటాయంటే చూడండి ఫ్రెండ్స్, ఆ ఇప్ప చెట్టు నుండి వచ్చేవి. ఇదిగో చూడండి, ఇటు ఇలా చూడండి, మీకు దగ్గరలో పెట్టి చూపిస్తాను. ఈ ఫ్రెండ్స్, ఇప్ప చెట్టు నుండి వచ్చేటువంటి ఇప్ప పిక్కలు ఇవి. అయితే ఈ లోపు పిక్కలు ఉంటాయి అన్నమాట. ఈ పిక్కలతో మేము ఏం చేస్తామంటే చూపిస్తాను ఏం చేస్తామనేది, అవి ఎలా వస్తాయి, బయటికి ఎలా వస్తాయి. ఈ పిక్కలు అంటున్నారు, వీటికి ఆయిల్ ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఇవైతే పళ్ళు కాదు, పళ్ళు అయితే మీకు చూపించే పళ్ళు అయితే ఖచ్చితంగా చూడండి. ఇది ఒక పండు దొరికింది మాకు. ఈ లోన ఇలా ఉంటాయి పిక్కలు, ఇవి పిక్కలు ఫ్రెండ్స్ చూడండి. కింద కూడాను రాయల్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇవే పిక్కలు చూడండి. మేము ఇలా చెట్టు దగ్గరకు వచ్చి ఇలా చూడండి, చాలా ఉన్నాయి, మొత్తం రాయల్స్ ఉన్నాయి. ఇలా ఏరుతాం. ఇదిగో ఫ్రెండ్స్, ఈ పిక్కలు చాలా అంటే చాలా ఏరుతాం. ఇవి ఏరించిన తర్వాత ఏం చేస్తామంటే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇప్ప పిక్కలు, ఈ ఇప్ప పిక్కల్లో ఉండేటువంటి లోన పప్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇది పప్పు, ఇది ఆరేసి నూనె తయారు చేస్తారు. అయితే ఈ పిక్కల వల్ల ఉపయోగకరం ఏంటో ఇక్కడ తోట యజమాని ఉన్నాడు, ఆయనకు అడిగేసి మేము తెలుసుకుంటాం. ఫ్రెండ్స్, నేనైతే ఈ ఇప్ప చెట్టు చూడండి, ఈ ఇప్ప చెట్లు యజమాని దగ్గరకు వచ్చాను. ఇతనే మా బెదరు. అయితే
అలాగే అమ్మడానికి, దీపం పెట్టడానికి, దేవుడి టెంపుల్ దగ్గర అన్ని ఉపయోగం పడతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఈ పిక్కలు ఉన్నటువంటి లోన పప్పుతోనట oil తయారు చేస్తాను. నాకు తెలుసు, కానీ కొంత తెలుసు. అయితే నిరంతరం ఏరుతుంటారు కాబట్టి మా బ్రదర్కి తెలుసు కాబట్టి ఈ లోన ఉన్నటువంటి ఇప్ప పప్పుతో ఈ బద్దలు కొడతారంట. బద్దలు కొట్టున్నటువంటి ఇప్పప్పు ఆరబెట్టేసి చక్కగా అవి ఒక మిషన్లో పెట్టి oil తయారు చేసి ఆ ఆయిల్తో చక్కులు, తర్వాత కూర కూడాను, తర్వాత దేవుడికి కూడాను దీపం పెట్టుకుంటారు. చాలామందికి తెలిసి ఉంటుంది, తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నిజంగా దేవుడికు దీపంకి ఈ oil పెడితే స్వచ్ఛమైన oil కాబట్టి మంచిదే, అది నాకు తెలుసు. ఇంకా వివరంగా ఆయుర్వేదిక్ oil కూడా అంటే చూడండి,
ఇది ఆయుర్వేద oil కూడా చిన్నపిల్లలకు కూడా మసాజ్ చేయవచ్చు. దానివల్ల జ్వరం కానీ, జలుబు కానీ, దగ్గు కానీ ఏమున్నా నయమవుతాయి.
ఆ oil వల్ల ఆ oil ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను.
ఆ oil వల్ల శరీరంలో ఉండేటువంటి కొన్ని కొన్ని అంటే జ్వరం కానీ, జలుబు కానీ, దగ్గు కానీ, బల్ల అంటాం, కడుపులో ఉండేటువంటి బల్లను కూడా వచ్చేటప్పుడు ఆయిల్తోనే కోపుతారట. దానివల్ల అంతా నయమవుతుందట. నిజంగా అది మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. నేను ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నాను కాబట్టి నాకు అంత ఇంత తెలుసు, పూర్తిగా మా బ్రదరు వివరించారు. Thank you, thank you friends. Brother thank you చక్కగా చెప్పినందుకు. Thank you for watching.
Friends, ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇప్ప నూనె. ఈ ఇప్ప నూనెతోనే చిన్నపిల్లలకు మసాజు, తర్వాత దేవుడికి దీపం పెట్టుకోవడం, కూరల్లో oil వేసుకోవడం, ఇవన్నీ చేస్తారు ఈ ఆయిల్తోనే. అయితే ఇది ఒక మిషన్లో పెట్టి oil తీసారనమాట ఇప్పపప్పుతో. చూడండి ఫ్రెండ్స్,
ఇదే ఇప్పపప్పు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.